కేహేతవో బ్రహ్మగతేస్తు సంతి, ఆ బ్రహ్మమును చేరు, ఆ పరమాత్మను చేరు మార్గములు ఏవి? కేహేతవో బ్రహ్మగతేస్తు సంతి సత్సంగతిర్దాన విచారతోషాః. సత్సంగతిర్దాన విచారతోషాః కేశంతి సంతోఖిల వీతరాగాః అవాప్తమోహ శివతత్వనిష్టాః కేహేతవో బ్రహ్మగతేసు సంతి సత్సంగతిర్దాన విచారతోషాః. ఆ బ్రహ్మమును చేరు మార్గములు ఏవంటే సజ్జన సాంగత్యము కలిగి ఉండండి, సత్పురుషుల యొక్క సాంగత్యం కలిగి ఉండడము. శక్తి కొలది ప్రాణులకు, మూగజీవులకు, దిక్కులేనటువంటి వారులకు దీనుల సేవయే పరమాత్మ సేవ. దీనుల సేవ చేస్తూ దీనులకు ఆకలి ఆకలి బాధతో అన్నము లేక పర అన్నము కావాలని పరితపిస్తున్నటువంటి వారికి అన్నదానము చేయడం.